Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. చాలామందికి అసలు రథసప్తమి ఎందుకు చేసుకుంటారు, అసలు అంటే ఏంటి, ఇలా చాలా డౌట్లు ఉంటాయి. సో నేను ఈ వీడియోలో మీకు అది షేర్ చేయబోతున్నాను అనమాట. మహాతేజం రథసప్తమి అంటే ఏమిటి, ఎందుకు అనుకుంటున్నారా? రథసప్తమి అంటే సూర్య భగవానుని పూజించే పండుగ. మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఈ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. రథసప్తమి మహాతేజం. మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాదశ ఆదిత్యులు అనగా 12 సూర్యులు అనమాట. సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తారనమాట. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం. చైత్రమాసంలో వచ్చే సూర్యుడి పేరు ధాత, వైశాఖంలో అర్యముడు, జ్యేష్ఠంలో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపదంలో వివస్వంతుడు, అశ్వయుజంలో త్వష్ణ, కార్తీకంలో విష్ణువు, మార్గశిరంలో అంశుమంతుడు, పుష్యంలో భగుడు, మాఘంలో పూషుడు, పాల్గుణంలో పర్జన్యుడు. సో ఈ విధంగా ఒక్కో నెలకి ఒక్కొక్కళ్ళు ఉంటారనమాట సూర్యుడు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాధాన్యత వహిస్తారు. ఆ నెలల్లో సూర్యుడి తీక్షతను బట్టి ఆ పేర్లు వచ్చాయని చెబుతారు. భూమి నుంచి 14.98 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని కిరణాల ప్రయాణ వేగం ఒక సెకనుకు 3 లక్షల కిలోమీటర్లు అనమాట. అవి భూమిని చేరడానికి పట్టే కాలాన్ని 8 నిమిషాలుగా అంచనా కడతారు మన ఖగోళ శాస్త్రవేత్తలు. పురాణ కథనం ప్రకారం బాల్యంలో హనుమంతుడు సూర్యుడిని ఎర్రమి తినే పండు అనుకుని తిందామనే ఉద్దేశంతో అక్కడికి ఎగిరి వెళ్ళాడనమాట. అందుకోసం హనుమ వెళ్ళిన దూరాన్ని యుగ సహస్ర యోజన పరాభాను అని తులసీదాస్ హనుమాన్ మన చాలీసలో చెబుతారు. ఆయన 7 గుర్రాలున్న రథం మీద లోక సంచారం చేస్తాడని వేదవాజ్మయం చెబుతోంది. ఆ 7 గుర్రాల పేర్లు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అవేంటంటే గాయత్రి, త్రిష్ణుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్. వీటి రూపాలు సప్తవర్ణాలకు సరిపోలుతాయి. రామ రావణ యుద్ధం సమయంలో అలిసిపోయిన శ్రీరాముడికి అగస్త్య మహాముని ఆదిత్య హృదయం ఉపదేశించినట్లు మన రామాయణంలో ఉంది. ఇందులో 30 శ్లోకాలు ఉన్నాయి. వీటి స్మరణ వల్ల శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటుందని చెబుతారు. సూర్యుడి రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీకని, చక్రాలకున్న 6 ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని మన పురాణాల్లో ఉంది. అందుకే సూర్యుడి జన్మదినాన్ని ఆయన పేరుతో కాకుండా రథసప్తమి అని పిలుస్తారు. రుణ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఈ 7 గుర్రాల ఫోటో ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది. సూర్య భగవానుని రథానికి 7 గుర్రాలుంటాయి. అందుకే 7 గుర్రాల ఫోటో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజు నుండి ఆదిత్యుని శక్తి భూమికి పుష్కలంగా లభిస్తుంది. సర్వదేవతామయుడైన ఆదిత్యుణ్ణి ఆరాధించడం చేత తేజస్సు, ఐశ్వర్యం, ఆరోగ్యం సమృద్ధిగా లభిస్తాయి. ఈరోజు సూర్యోదయ స్నానంతో సప్త జన్మల పాపాలు నశించి రోగం, శోకం వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు, రేగాకులు పెట్టుకుని స్నానం చెయ్యాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. ఈరోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధముగు రథోత్సవాది కార్యక్రమములలో కాలక్షేపం చెయ్యాలి. ఇట్లు రథసప్తమి వ్రతం చే సూర్యభగవాన్ని అనుగ్రహం చే ఆయురారోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధం. చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించి ఒక్కొక్క దళం చొప్పున రవి, భాను, వివస్వత, భాస్కర, సవిత, అర్క, సహస్రకిరణ, సర్వాత్మక అనే నామాలు గల సూర్యుణ్ణి భావించి పూజించాలి. ఎర్రచందనం, ఎర్రని పువ్వులతో సూర్యుని అర్చించడం చాలా విశిష్టమైనది. ఆవు పేడతో చేసిన పిడకలను కాల్చి ఈ వేడిలో క్షీరాన్నాన్ని వండి సూర్యునికి నివేదించాలి. ఆ క్షీరాన్నాన్ని చెరుకు ముక్కలతో కలుపుతూ ఉండాలి. దానిని చిక్కుడు ఆకుల్లో ఉంచి నివేదిస్తారు. చిక్కుడు, జిల్లేడు, రేగు పత్రాలలో సూర్యుని శక్తి, సౌరశక్తి విశేషంగా నిక్షిప్తమై ఉంటుంది. జిల్లేడు, రేగు, దూర్వాలు, అక్షతలు, చందనాలు కలిపిన నీటితో కానీ పాలతో కానీ రాగి పాత్ర ద్వారా అర్ఘ్యం ఇవ్వడం మంచిది. మనం చేసే పూజలు, వ్రతాలు అన్నీ పుణ్య సంపాదన కొరకే. శివకేశవులకు ఇరువురికి మాఘమాసం ప్రీతికరమైనది. ఈనాటి నుండి వేసవి ప్రారంభమైనట్లే. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్య ప్రదాతగా శ్రీ సూర్యదేవుని చెప్తారు. ఈ మహాపర్వదినాన ఆ సూర్య భగవానుని భక్తి శ్రద్ధలతో పూజించి పూర్తి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పొందుదాం. చదువుకోవాల్సిన స్తోత్రాలు: ఆదిత్య హృదయం, సూర్య స్తోత్రం, నవగ్రహ స్తోత్రం తప్పక పారాయణం చేయడం వలన సకల శ్రేయోదయకమని మన గురువాక్యం. మాఘశుద్ధ షష్ఠి నాడు నూరిన నువ్వుల ముద్దతో శరీరానికి నలుగు పెట్టుకుని అందుబాటులో ఉన్న నది, చెరువు దగ్గర స్నానం చేయాలి. ఈ రోజు అంటే మాఘశుద్ధ షష్ఠి రోజున ఉపవాసం ఉండి సూర్య ఆలయానికి వెళ్ళి పూజ చెయ్యాలి. ఆ మర్నాడు అంటే సప్తమి తిథిన సూర్యోదయానికి ముందే మాఘ స్నానం చెయ్యాలి. సూర్యుడు మకరంలో ఉండగా వచ్చే ఈ దివ్య సప్తమి నాడు సూర్యుని నమస్కరించి పై శ్లోకాలు చదివి స్నానం చేస్తే సమస్త వ్యాధులు, ఇబ్బందులు తొలగుతాయని శాస్త్రవచనం. ఈ జన్మలో చేసిన, గత జన్మలో చేసిన, మనస్సుతో, మాటతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన సప్త విధాలైన పాపాలను పోగొట్టే శక్తి ఈ రథసప్తమికి ఉన్నది. ఈ రోజున తల్లిదండ్రులు లేనివారు వారికి తర్పణం విడుస్తారు. ఈరోజు ఆకాశంలో నక్షత్ర కూటమి రథం ఆకారంలో ఉంటుందండోయ్.
రోగ నివారణ లేదా సంతాన ప్రాప్తి కోసం రథసప్తమి వ్రత విధానం. స్నానాంతరం గట్టు దగ్గర పొడిబట్టలు మార్చుకుని పూజ చెయ్యాలి. అష్టదళ పద్మం ముగ్గు బియ్యపు పిండితో వేసి అందులో సూర్యనామాలు చెప్తూ 7 రంగులు నింపాలి. అష్టదళ పద్మం మధ్యలో శివపార్వతులను పెట్టి పక్కనే ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడి రథాన్ని అంటే 7 గుర్రాలు నడుపుతున్న బంగారు ప్రతిమ లేదా బంగారు రథమును అచ్చు చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగు గల పువ్వులు సూర్యుని ప్రతిమ నుంచి సూర్యుడికి పూజ చెయ్యాలి. సంకల్పం చెప్పుకోవాలి. ఎవరి రోగ నివారణ కోసం చెప్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు గోత్రనామాలు చెప్పుకుని పూజ చేసి ఈ బంగారు ప్రతిమను ఒక గురువునకు దానం ఇవ్వాలి. తర్వాత ప్రతి నెల సప్తమి రోజు సూర్యుడు భగవానికి నమస్కరించి సంకల్పం చెప్పుకుని ఉపవాసం ఉండాలి. ఈ సంవత్సర కాలం నియమంగా నిష్టగా ఉండాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా శక్తి ఆసక్తి కలిగిన వారు చేసినచో వారికి సూర్య భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.